అందరికీ నమస్కారం. Sakhi's Samayam ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే చిన్న నిర్లక్ష్యానికి భారీ మూల్యాన్నే చెల్లించాల్సి ఉండేదండి. కాకపోతే ముందు జాగ్రత్త పడ్డాను కాబట్టి నాకు చాలా డబ్బులు మిగిలిపోయాయండి. సేమ్ డస్ట్బిన్ చూసినట్టు ఉంది కదండి. చాలా రోజులు అయిపోయిందండి, అసలు దీన్ని పట్టించుకోలేదు. ఏదో మనకి పని చేస్తున్నంతసేపు మనిషి అయినా వస్తువైనా మనము పని చేస్తుందిలే, తన బాధ బయటపడ్డాక అది చెప్పుకున్నాక చూసుకుందాంలే అనుకుంటాం కదా. నేను అలాగే చేశానండి పాపం. తుది శ్వాస విడిచే వరకు కూడా తను ఒక త్యాగమూర్తిలాగైతే నాకు నా వర్క్ని అయితే ఆపలేదండి. లాస్ట్లో మరీ దానికి ఎంత కష్టమైందో చిన్న సౌండ్తో సిగ్నల్ ఇచ్చిందండి. నాకు బాగోలేదు, నన్ను పట్టించుకో ప్లీజ్ అని నాకు చెప్పిందండి పాపం. సరేలని కొంత టైం అయితే తీసుకొని చూస్తే అది చిన్న ప్రాబ్లం కాదండి. ఇంకొంచెం ఆ రోజు ఒక నెక్స్ట్ డే కొంచెం వర్క్ అయితే చేసినట్లయితే ఇదైతే పక్కా ఇంకా మెకానిక్ షాప్ తీసుకెళ్లాల్సిందేనండి. మనకి ఈజీగా అయిపోయే పని ఏది కూడా తర్వాత చేద్దాంలో అనుకుంటాం కదండి. బాగా హెవీగా ప్రాబ్లం వస్తే కానీ అనుకోము దీన్ని చెయ్యాలి అని. నేను ముందుగా చూసుకున్నానండి, లేకపోతే ఇది పెద్ద మిషన్ అండి, T10 machine. దీన్ని మెకానిక్ షాప్కి తీసుకెళ్ళాలంటే కనీసం ఇద్దరు కావాలండి. ఇద్దరు కావాలి, లేకపోతే బండి కావాలి, ఆటో కావాలి. చాలా రిస్క్తో కూడుకున్న పని అండి. నెక్స్ట్ మెకానిక్ షాప్ ఆయన అయితే ఒక 2 డేస్ ఉంచండి, నాకైతే రిపేర్ చేసి అయితే ఇవ్వడండి. చాలా డస్ట్ పట్టేసి లోపల మొత్తం థ్రెడ్స్ అన్నీ చూసారా చిక్కుకొని మొత్తము చిందర వందరగా మొత్తము చుట్టుకున్నాయండి. చాలా హెవీ ప్రాబ్లం వచ్చి ఉండేది. ఇప్పటికీ కూడా నేను సాల్వ్ అవుతుంది అనుకోలేదండి, చాలా భయపడ్డాను. వర్క్ చూస్తే చాలా పెండింగ్ ఉంది, మధ్య అసలు ఏం వర్క్ అవ్వట్లేదండి. ఇలాంటి టైంలో మిషన్ ఆగిపోతే మాత్రం చాలా ప్రాబ్లం అయ్యేది కస్టమర్స్తో. ఎలాగైతేనే ఫస్ట్ అయితే నేనైతే ఫుల్గా ఆయిల్ పోసేసి బాగా మిషన్ అయితే కాసేపు మోటార్తోని కొంచెం మిషన్ అయితే నడిపించానండి. బాగా నానిపోయి దారాలన్నీ కొంచెం కొంచెం తెగి బయటకు వచ్చేసాయండి. ఇంకా దాన్ని అయితే కొంచెం పట్కారతోనైతే కట్ చేస్తూ మెల్లమెల్లగా లోపల ఒక్క చిన్న పోగు కూడా లేకుండా తీయాలని అయితే మెల్లగా తీసానండి. అంతా క్లీన్ అయిపోయింది. శుభ్రంగా ఆయిల్ వేసాను, శుభ్రంగా దాన్ని క్లీన్ చేసి పెట్టాను. నాది మిషన్ మళ్ళీ మంచిగా నీట్గా అయితే రన్ అవ్వడం స్టార్ట్ అయిందండి. దీనికే నేను పెట్టే టైటిల్ అండి, తక్కువ శ్రమతో. అంటే నేను ఒక 10 నిమిషాలు కేటాయిస్తే మెకానిక్ షాప్కి వెళ్లకుండా నా చేతితో పెట్టుబడి అంటే ఏమాత్రము రిపేరింగ్కి డబ్బులు కట్టకుండా ఈజీ వేలో అయిపోయిందండి. ఏదైనా సరే మనము తేలిగ్గా కొంచెం ఓపికగా చేసుకుంటే దేన్నైనా సరే సక్సెస్గా చేయగలమండి. అదేనండి. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అండి, వీటిని ఒకరోజు పరిచయం చేస్తాను. వీటి హెల్ప్తోనే నేనైతే నా ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకున్నానండి.
ఇంకొంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళని కూడా పరిచయం చేస్తానండి ఒక వీడియోలో. ఓకేనండి, thank you అండి.